పచ్చని అడవి మధ్యలో ఒక చిన్న తెల్ల పిల్లి ఉండేది. పేరు చిట్టి. చిట్టికి మెరిసే కళ్ళు, ముద్దుగా ఉన్న మోహముండేవి. కాని అది చాలా భయపడే పిల్లి. చెట్టుకు కాస్త గాలి తాకినా వణుకేది. ఎవరైనా దగ్గరగా వచ్చినా వెంటనే పారిపోయేది. ఒకరోజు చిట్టి తల్లి కనిపించకపోయింది. చిట్టి ఏడ్చింది, అమ్మ ఎక్కడిపోయావు? కాని ఏడవడమే కాకుండా తల్లిని వెతకాలని నిర్ణయించుకుంది. మొదట భయం వేసింది. అడవి అందంగా కనిపించినా చెట్లు, ఆకులు కదలటం, పక్షుల అరుపులు అన్నీ భయంగా అనిపించాయి. అయితే ఆ మార్గంలో చిట్టికి ముగ్గురు స్నేహితులు కలిశారు. కుందేలు, కోతి, బేబీ మొసలి. వాళ్ళు అందరూ నవ్విస్తూ చెప్పారు, నీవు చిన్నదే అయినా నీ మనసు ధైర్యంతో నిండాలి చిట్టి. వాళ్ళ మాటలు వినగానే చిట్టి కొంచెము ధైర్యంగా అడుగులు వేసింది. చీకటి గుబుర్లోనూ వెతుకుతూ పోయింది. చివరికి ఒక చిన్న జేయిపోతున్న పొద దగ్గరకి వచ్చి చూసింది. అక్కడ తల్లి విశ్రాంతి తీసుకుంటూ ఉంది. చిట్టి లేచి పరుగెత్తి వెళ్ళి తల్లిని చుట్టేసింది. తల్లి కూడా ముద్దుగా తలపై ముద్దులు పెట్టింది. ఇద్దరూ హత్తుకుంటూ మురిసిపోయారు. ఆ రోజునుంచి చిట్టికి భయం పోయింది. స్నేహితులతో కలిసి అడవిలో ఆడుతూ, తిరుగుతూ స్వేచ్ఛగా జీవించసాగింది.